అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ థర్డ్ మార్చ్ మండే ఇంటర్నేషనల్ మార్కెట్స్లో పర్ఫార్మెన్స్, అలాగే మన మార్కెట్ మీద ఇంపాక్ట్ చూద్దాం. ఏషియన్ మార్కెట్స్లో కొద్దిగా రీబౌండ్ అండ్ రికవరీ మనకు కనిపిస్తుంది. నికాయ్ వన్ పర్సెంట్ మేర, Hong Kong one and half percent మేర, షాంఘై హాఫ్ పర్సెంట్ మేర లాభాలతో అయితే ట్రేడ్ అవుతున్నాయి. లాస్ట్ ట్రేడింగ్ సెషన్ రోజున అమెరికన్ మార్కెట్స్లో కూడా మంచి ప్రోత్సాహకర సంకేతాలే కనిపించాయి. దాదాపు ఒకటిన్నర శాతం మేర లాభాలతో అన్ని యుఎస్ సూచీలు కూడా లాభపడ్డం మనం చూస్తున్నాం. అండ్ గోల్డ్ కూడా two thousand almost nine hundred dollars దగ్గర ఉంది. ఆయిల్ సెవెంటీ ఫోర్ డాలర్స్ దగ్గర ఉంది. క్రిప్టో కరెన్సీస్లో Trump announces strategic crypto reserve including bitcoin. So crypto currencies మీద ఆయన చేసిన వ్యాఖ్యలు, ఒక సమ్మిట్ త్వరలో ఏర్పాటు చేయబోతున్న ఆయన ప్రకటన నేపథ్యంలో most of the crypto currencies అన్నీ కూడా మళ్ళీ ఒక అనూహ్యమైన బయింగ్ సపోర్ట్ అయితే చాలా స్ట్రాంగ్గా కనిపించింది. China's largest bubble tea chain Mixue soars twenty eight percent on Hong Kong trading debut and China's February factory activity expands at fast pace in three months అదొకటి. సో ఇవన్నీ కొన్ని ప్రోత్సాహకర సంకేతాలు అయితే ఏషియన్ మార్కెట్స్లో కూడా ఉన్నాయి. ఎకనామిక్ టైమ్స్లో అంటే మార్కెట్స్ బాగా ఓవర్ సోల్డ్ జోన్లోకి జారుకున్న తర్వాత కొద్దిగా ఇవాళ మనకు రీబౌండ్ ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. Ex SoftBank biggie looks to bet big on Shapoorji. Adani eyes twelve point five billion dollar equity to partially fund five lakh crore capex. Fund raising to take place either through its rights issues or Q I P. So rights issue జారీ చేయడం ద్వారా కానీ లేకుంటే క్వాలిఫైడ్ ఇన్స్టిట్యూషనల్ ప్లేస్మెంట్ ద్వారా నిధులు సమీకరించాలి. దాదాపు పన్నెండున్నర బిలియన్ డాలర్లు అనేది కంపెనీ ఆలోచనగా ఉంది. I T lens on O F S capital gains offer for sale ద్వారా ఈ మధ్యకాలంలో విపరీతంగా డబ్బులు దండుకున్న తరుణంలో వాటి మీద క్యాపిటల్ గెయిన్స్ విషయంలో IT శాఖ దర్యాప్తు చేస్తోందన్నది కూడా ఒక అప్డేట్గా ఇక్కడ చూడవచ్చు. ఇది ఫస్ట్ పేజ్లో. తర్వాత మేజర్గా స్టాక్స్ ఈరోజు లైమ్ లైట్లో ఉండబోయే స్టాక్స్ పరంగా చూస్తే లాస్ట్ వీక్ అంతా కూడా మనకు తెలుసు హ్యూజ్ సెల్లింగ్ అయితే కనిపించింది మనకి. డొమెస్టిక్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ పదిహేడవ సెషన్లో కూడా బయింగ్ చేస్తే ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ నెట్ సెల్లర్స్గానే ఉన్నారు. దాదాపుగా మనకి లాస్ట్ ట్రేడింగ్ సెషన్ రోజున పదకొండు వేల ఆరు వందల డెబ్బై నలభై కోట్ల రూపాయల మేర వాళ్ళు అమ్మేయగా పన్నెండు వేల మూడు వందల ఎనిమిది కోట్ల రూపాయల మేర మన వాళ్ళు కొనుగోళ్ళు అయితే చేశారు. ఆటో స్టాక్స్లో కొద్దిగా లైమ్ లైట్లో ఉండొచ్చు, ఎందుకంటే Hyundai, S M L, Eicher, Royal Enfield, Maruti, Tata Motors companies results sales data మనకి ఫిబ్రవరి సేల్స్ డేటా అనౌన్స్ చేస్తాయి. I F L the company has approved the issuance of secured listed rated redeemable non convertible convertible debentures through a private placement. డెబ్బై ఐదు కోట్ల రూపాయల వరకు అడిషనల్గా గ్రీన్ షూ ఆప్షన్ పెట్టుకున్నారు. ఓవరాల్గా one fifty crores of issue size అది. పిరమల్ ఎంటర్ప్రైజ్కి పదిహేను వందల రెండు కోట్ల రూపాయల మేర GST నోటీస్ ఒకటి వచ్చింది, G S T demand notice. Aditya Birla real estate Has launched Birla Trimaya phase three at Bengaluru. Within twenty four hours record bookings వచ్చాయి అని చెప్పి కంపెనీ వెల్లడించింది. దాదాపు ఐదు వందల కోట్ల రూపాయల మేర బుకింగ్ వాల్యూ విలువైన ఆర్డర్స్ వచ్చాయి. మూడు వందల యూనిట్లు అమ్మక అమ్ముడు అయిపోయాయని చెప్పి. ఇండియన్ ఓవర్సీస్ బ్యాంకింగ్కి దాదాపు ఏడు వందల కోట్ల రూపాయల మేర GST డిమాండ్ నోటీస్ ఒకటి వచ్చింది. రైల్టెల్ కార్పొరేషన్కి ఇరవై ఏడు కోట్ల రూపాయల మేర కటక్ డెవలప్మెంట్ అథారిటీ నుంచి ఆర్డర్స్ వచ్చాయి. ఎన్సీసీ రెండు వందల పద్దెనిమిది కోట్ల రూపాయల మేర State Government for the Transportation Division నుంచి ఆర్డర్స్ అందుకుంది. విష్ణుప్రకాష్ పుంగ్లియాకి the company joint venture Vishnu Prakash Punglia S B E L joint venture has secured two seventy crores of contract from Ajmer Chanderia doubling project. UltraTech Cements internal rate of return twenty five percent దాకా పెట్టుకోవాలి. అలాగే return on capital employed twenty one twenty percent దాకా కేబుల్స్ అండ్ వైర్ బిజినెస్లో ఉంటుందన్న లక్ష్యంతో సాగుతున్నట్టు వెల్లడించింది. The company Mastk the company received a SEBI warning for not identifying a transaction as unpublished price sensitive info. So ఇవన్నీ ప్రధానంగా వార్తల పరంగా చూస్తేనేమో. And high F and O roll overs in the stock signal contrarian bets. So ఈ స్టాక్స్లో హైయెస్ట్ రోల్ ఓవర్ జరిగాయి Voltas, H D F C Bank, M C X and Coal India. Oversold Nifty may see a technical bounce. Already మనం మాట్లాడుకున్నట్టు కొద్దిగా బౌన్స్ బ్యాక్ ఉండే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అయితే స్టెబిలైజ్ ఏ మేరకు అవుతుంది అన్నది కూడా ఇక్కడ మనం చూడాలి. సాధారణంగానే మార్చి నెలలో కొద్దిగా రికవరీ ఛాన్సెస్ అయితే ఉంటాయి ఈ నెల వరకు మనం చూస్తే. బట్ ఎందుకంటే ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ సెల్లింగ్ ఒకటే మార్కెట్స్ యాజ్ ఆఫ్ను కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది. Where is Nifty headed? The equity benchmark continued its losing streak over the third consecutive week. వరుసగా ఐదో నెలలో కూడా మార్కెట్స్ వీక్ అవడం కొద్దిగా మనకి బలహీన సంకేతాలను అయితే తీసుకొస్తుంది. Hence the possibility of technical bounce cannot be ruled out from the key support twenty one thousand eight hundred to twenty one thousand five hundred. However, to pause the downward momentum, the index need to witness a sharp reversal twenty two thousand eight hundred పైన డెసిసివ్గా క్లోజ్ అయినప్పుడు మాత్రమే మనకి ఇంకా డౌన్ సైడ్ రిస్క్ లేదు అని అనుకోవడానికి ఒక సంకేతంగా మనం భావించాలి అన్నట్టుగా కూడా ఒక దీన్ని ఐసిఐసిఐ సెక్యూరిటీస్ చెప్తోంది. Focus on accumulating quality stocks in a staggered manner. Returns బాగా ఉండి అర్నింగ్స్ బాగా ఉన్న వాటి వైపు దృష్టి పెట్టండి అని చెప్పి ఐసిఐసిఐ సెక్యూరిటీస్ సూచిస్తోంది. Banking, N B F C, power, consumer discretionary, metal ఫోకస్లో ఉంచుకోవచ్చు. స్టాక్స్ పరంగా H D F C Bank, Bajaj Finance, Hindalco, Ashok Leyland, N T P C, B E L five percent దాకా అప్సైడ్ పొటెన్షియల్తో ఛాన్సెస్ పెట్టి తీసుకొని బై చేయగలిగితే, మిడ్ క్యాప్స్లో చోళా, J S W Energy, Narayana Hrudayalaya, S B Cards, Piramal, Blue Star లాంటివి సెవెంటీ ఎయిట్ పర్సెంట్ గెయిన్స్ కోసం బెట్ చేయొచ్చు అని చెప్పి ఐసిఐసిఐ సెక్యూరిటీ సూచిస్తుంది. ఇక మిగిలినవి ఒకసారి మీరు పాస్ చేసుకుని చదువుకోవచ్చు. ACME సోలార్ దాదాపు పదిహేడు వందల కోట్ల రూపాయలతో విస్తరణ కోసం సిద్ధమవుతోంది. F P I selling intensity lessens in February. ఓవరాల్గా net monthly F P I flows in equities in twenty twenty four primary, secondary పరంగా చూస్తే కొద్దిగా ఫిబ్రవరి నెలలో ఆ వేడి, ఆ తాకిడి, ఇది తగ్గింది అనేది కూడా నంబర్స్ బట్టి చూస్తే అర్థమవుతుంది. రియాలిటీ డెవలపర్స్ కొద్దిగా కాషియస్గా ఉన్నారు. కొన్ని వరుసగా రెండు మూడు సంవత్సరాలు బుల్ రన్ తర్వాత ప్రైజెస్ స్టెబిలైజ్ అవుతున్నాయి, లాంచెస్ కూడా కొద్దిగా స్లో డౌన్ అవుతున్న తరుణంలో విపరీతంగా రియల్ ఎస్టేట్ స్టాక్స్ మీద బెట్ చేయకపోవడం అనేది ఒక మంచి నిర్ణయం అవుతుంది. Radico ఖైతాన్ లగ్జరీ లేబుల్స్ కొత్తగా స్టార్ట్ చేసిన రాంపూర్ అండ్ వీటి క్యాంటీన్స్కి కూడా ఇస్తున్న తరుణంలో దాదాపు ఐదు వందల కోట్ల రూపాయల వరకు సేల్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. Mahindra and Mahindra multiple large businesses రా ఉండబోతున్నాయి ఐదు నుంచి పదేళ్ల కాలంలో అని చెప్పి ఎండీ చెప్తున్నారు. మల్టిపుల్ లార్జ్ బిజినెసెస్ మేజర్గా హాస్పిటాలిటీ, రియాలిటీ, ఏరోస్పేస్ రంగాల్లో తమ పట్టును సాధిస్తాము. ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క అతిపెద్ద వ్యవస్థగా తీర్చిదిద్దే విధంగా ప్రయత్నాలు ఉన్నాయనేది యాజమాన్యం చెప్తున్న మాట. More days to tie the knot, more nights to celebrate. So wedding season స్ట్రాంగ్గా ఉంది. ఇక్కడి నుంచి దాదాపు మూడు నాలుగు నెలల పాటు దీంతో jewellery chains, apparels, two wheeler makers, hotel related stocks, వీటి జ్యువెలరీ ఇవన్నీ కూడా చాలా ఆశలు పెట్టుకున్నాయి ఈ లాంగ్ వెడ్డింగ్ సీజన్ మీద. రైల్వేస్ రెండు వేల ముప్పై నాటికి నెట్ జీరోగా ఉండాలి, mostly renewable, nuclear and thermal పవర్స్ని మాత్రమే వినియోగించుకోవాలి అనేది ఒక లక్ష్యంగా పెట్టుకుంది. ఓవరాల్గా రైల్వే స్టాక్స్ ఎప్పటికైనా ప్రైవేట్ రిలేటెడ్ రైల్వే స్టాక్స్ ఒక మంచి మొమెంటం తీసుకొచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఒక డికేడల్ థీమ్ రైల్వేలో రాబోతోంది. అయితే ఏ ప్రైజ్లో ఎంటర్ అవుతాం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో Sensex trailing P E ratio sinks to pandemic low, market uncertainty fatigue regarding near term outlook behind fall. So trailing P E ratio pandemic స్థాయికి దిగజారటం అనేది కొద్దిగా బా కొద్దిగా ఆందోళన కలిగించే విషయమైనప్పటికీ సో ఇది కొద్దిగా ఆపర్చునిటీ అవుతుంది మార్కెట్స్లో కొద్దిగా మనం ఎంటర్ అయ్యేందుకు. At least twenty twenty five percent దాకా మనం మనీ కమిట్ చేసుకోవచ్చు ఈ పాయింట్ ఆఫ్ టైంలో. కాకపోతే అగ్రెసివ్ బయింగ్ అనేది సజెస్టబుల్ అయితే కాదు. Luxury cars E Vs hit fast lane in the south, especially Hyderabad, దక్షిణాది రాష్ట్రాల్లో, కేరళ మన రాష్ట్రాల్లో లగ్జరీ కార్స్కి, ఎలక్ట్రిక్ వెహికల్స్కి మంచి డిమాండ్ ఉంది అనేది కూడా ఈ స్టోరీ సారాంశం. Nifty chute won't open, will twenty two thousand break the fall? As of now నాలుగు వేల పాయింట్ల పడిన సంగతి మనకు తెలుసు. పీక్ నుంచి పదహారు శాతం మేర కరెక్ట్ అయింది. Market experts say holding about twenty two thousand is critical for near term stability. Any slip so ఇరవై రెండు వేల దిగువకి వస్తే మరింత పతనం ఉండొచ్చు అనేది కూడా ఒక ఆందోళన కలిగించే విషయంగా ఉంది. ఎఫ్అండ్ఓలో ఇంక్లూడ్ అయినప్పటికీ కూడా Titagarh, Tata Technologies, Indiable India Renewable Energy Development Agency, IREDA, I I F L Finance ఐదు శాతం మేర పతనం అయ్యాయి. GST కలెక్షన్స్ తొమ్మిది శాతం మేర పెరిగి ఒక లక్ష ఎనభై నాలుగు వేల కోట్ల రూపాయల స్థాయికి చేరుకోవడం కూడా మనకు ఫిబ్రవరి నెలలో ఒక ప్రోత్సాహకర సంకేతం. ఒకటి మనకి జీ జీడిపి నెంబర్స్ బాగున్నాయి అండ్ GST కలెక్షన్స్ బాగున్నాయి. అటువైపు యుఎస్ నుంచి కూడా కొద్దిగా పాజిటివ్ సంకేతాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మార్కెట్స్కి మేబీ పూర్తి స్థాయి పీకల్లోతో ఇబ్బందుల్లో ఉన్న మార్కెట్స్కి కొన్ని ఊరటనిచ్చే పాజిటివ్ అంశాలుగా చెప్పుకోవచ్చు. అయితే aggressive buying still not suggestable ఒక క్లారిటీ వచ్చేదాకా. బట్ ఈరోజు కొద్దిగా రీబౌండ్ అయ్యే ఛాన్సెస్ చాలా క్లియర్ కట్గా ఉన్నాయి. సో ఇవి ప్రధానమైన వార్తలు. Thank you so much.